Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తన ఉచితమైన కృపలను గడిచిన పగలంతా రెక్కల చాటున మనల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీవులెక్కలోంచి భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించిన ఆయన తండ్రి, ఇదిగోనైనా మరో రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. అయ్యా, మా యెడల మీకున్న ప్రేమ, మా యెడల మీకున్న కృప కొరకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ అంతట్లో చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి, తండ్రి చేసిన అద్భుత కార్యాలు బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. అయ్యా, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కృప చూపించండి. మా కోసం సిలువలో కార్చిన రక్తం మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా నాయన మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరించిన మీకు వందనాలు తండ్రి. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడ సిద్ధపరచండి. మీ రాక తర్వాత సంఘంలో ఉండి నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఉన్నాను తండ్రి. ప్రార్థన అవసరత తండ్రి కోరిన బిడ్డలు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వాళ్ళకి ఏ విషయమై మీ పాదాలు చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన సహాయం చేయండి, దయ చూపించండి. మేలుతో బిడ్డలు నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మరొకసారి నాయన తండ్రి, ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. రోజంతట్లో చేసిన మేలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్న. రాత్రి సుఖమైన తినవండి, చురుకైన మేలుకు ఉండి వేగంలో లేచి స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడతా మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినగి వేడుకొని ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికి తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.